హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం pulagam ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఇందులో చెరిసగం పెసరపప్పు వేస్తాం కాబట్టి వంటికి ఎంతో చలవ చేస్తుంది. అలాగే ఇది ఒక మంచి ప్రసాదం రెసిపీగా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఇందుకోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు కూడా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, మొత్తం 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి 1కి 2 కొలతగా 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టి అన్నం ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపుగా ఒక గిన్నెలో 3 కప్పుల బెల్లం వేసుకోవాలి. 1కి 1.5 కొలతగా మనం తీసుకున్న 2 కప్పులకి 3 కప్పుల బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రానవసరం లేదు. అన్నం చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కరిగించుకున్న బెల్లం సిరప్ని వేసుకుందాం. ఇప్పుడు దీన్ని గరిటెతో తిప్పుతూ మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 4 స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కొబ్బరి ముక్కలు, 2 స్పూన్ల జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి ముక్కలు పచ్చివైనా తీసుకోవచ్చు, లేదంటే ఎండువైనా తీసుకోవచ్చు. పులగంలో ఏవైనా బాగుంటాయి. ఇంకా వేరే ఏ డ్రై ఫ్రూట్స్ వేయాల్సిన అవసరం లేదు, ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రెండు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని నెయ్యితో సహా ఉడుకుతున్న pulagam అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో నెయ్యి అంతా అన్నంలో కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, నెయ్యి అంతా అన్నంలో కలిసిపోయి అన్నం చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనకి pulagam తయారైపోయింది. దీన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించేయచ్చు. దీన్ని బియ్యం, పెసరపప్పు, బెల్లం కలయికతో చేస్తాం కాబట్టి, అందున అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి దీని రుచి అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.